Hi friends, welcome back to Ojasvi creations. ఈ వీడియోలో స్టిచ్చింగ్ కొత్తగా నేర్చుకునే వారి కోసం హుక్ అండ్ ఐ పట్టి అనేది చాలా ఈజీగా ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు ప్రాసెస్ అంతా నీట్గా అర్థమవుతుంది. హుక్ అండ్ ఐ పట్టీని స్టిచ్ చేసుకోవడం కోసం ఇక్కడ మనం స్మాల్ పీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ మనం రైట్ సైడ్ హుక్స్ని స్టిచ్ చేసుకుంటున్నాం, లెఫ్ట్ సైడ్ ఐస్ని స్టిచ్ చేసుకుంటున్నాం. లెఫ్ట్ సైడ్ ఐస్ని స్టిచ్ చేసుకుంటాం కదా, దానికి మనం మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్ రెండింటిని తీసుకోవాలి. హుక్స్ని స్టిచ్ చేసుకునే పీస్ సింగిల్ పీస్ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం హుక్ని స్టిచ్ చేసుకోవడానికి ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది మనం టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి. అదే విధంగా ఐస్ని స్టిచ్ చేసుకోవడం కోసం ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది త్రీ ఇంచెస్ తీసుకోవాలి. ఫ్యాబ్రిక్ యొక్క లెంత్ అనేది ఎంత తీసుకోవాలి అంటే మనం దేనికి హుక్ అండ్ ఐ పట్టి వేసుకుంటున్నామో దాని యొక్క లెంత్ ఎంత ఉందో దానికన్నా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుని తీసుకోవాలి. ఈ విధంగా మనం టూ పీసెస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ ని కట్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ లో హుక్ అండ్ ఐ పట్టీని స్టిచ్ చేసుకుంటున్నాను. నాకు బ్యాక్ పార్ట్ యొక్క length four and half inches ఉంది. దానికి నేను వన్ ఇంచ్ యాడ్ చేసుకుని ఇక్కడ పీస్ ని కట్ చేసుకున్నాం కదా, ఆ పీస్ యొక్క లెంత్ అనేది నేను ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చేసుకుందాం. ముందుగా మనం హుక్ పట్టీని స్టిచ్ చేసుకుందాం. హుక్ పట్టీ కోసం మనం తీసుకున్న పీస్ ఉంది కదా, దాన్ని ఈ విధంగా సెంటర్లో ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఈ పీస్ని బ్లౌజ్ యొక్క రైట్ సైడ్ పెట్టుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టు బ్లౌజ్ని తీసుకొని బ్లౌజ్ యొక్క రైట్ సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మీదే ఈ పీస్ని పెట్టుకొని మనం ఆ రెండింటిని కలిపి జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఆ పీస్ని బ్యాక్ సైడ్కి రివర్స్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకునే ముందు ఆ పైన కార్నర్లో ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మనం పైన కార్నర్లో ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ చేసుకునేటప్పుడు కిందన కూడా కార్నర్లో ఫోల్డింగ్ అనేది చేసుకొని స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం కార్నర్లో కూడా ఒక స్టిచ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మనం హుక్ పట్టీని స్టిచ్ చేసుకోవాలి. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, మనకి ఈ విధంగా వచ్చింది. చాలా నీట్గా వచ్చింది కదా ఫినిషింగ్. ఇప్పుడు మనం ఐ పట్టీని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఐ పట్టీ కోసం మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకుని తీసుకున్నాం కదా, ముందుగా ఆ రెండింటిని కలిపి మనం అంచులకి స్టిచ్ అనేది చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ ఫ్యాబ్రిక్ రెండింటిని కలుపుకొని అంచులకి స్టిచ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తరువాత మనం ఐ పట్టీని బ్లౌజ్ పీస్కి లెఫ్ట్ సైడ్ కదా స్టిచ్ చేసుకుంటాం. లెఫ్ట్ సైడ్లోని ఈ పీస్ని పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ మీదే పెట్టుకొని ఆ రెండింటిని కలుపుతూ మనం ఒక స్టిచ్ అనేది చేసుకోవాలి.
ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఈ పీస్ని ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకొని ఇప్పుడు మనం ఆ పీస్కి ఇంకొక సైడ్ అంచు ఉంది కదా, ఆ అంచుని సింగిల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆ పీస్కి కార్నర్స్ ఉన్నాయి కదా, ఆ కార్నర్స్ని కూడా లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను పై కార్నర్ని ఫోల్డ్ చేసుకున్నాను. అదే విధంగా కిందన కూడా పీస్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది చేసుకుంటున్నాను. ఈ విధంగా కార్నర్స్ని కూడా లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఆ పీస్ని మనం స్టిచ్ చేసుకున్న లైన్ ఉంది కదా, దాని మీదకి వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకుని పెట్టుకొని స్టిచ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ పీస్కి మనం ఒక పావు ఇంచ్ గ్యాప్ ఇచ్చి మధ్యలో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఆ కార్నర్ ఉంది కదా, ఆ కార్నర్లో కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. మనం ఇక్కడ పావు ఇంచ్ గ్యాప్ ఇచ్చి స్టిచ్ వేసుకున్నాం కదా, ఆ మధ్యలో మన ఐస్ని స్టిచ్ చేసుకోవాలి. ఐ పట్టి అనేది మనకి ఈ విధంగా వచ్చింది. చూసారా, మనకి ఎక్కడ థ్రెడ్స్ ఏవి బయట కనిపించకుండా చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చింది. ఇక్కడ మనం రైట్ సైడ్లో హుక్స్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా లెఫ్ట్ సైడ్లో ఐస్ని, రైట్ సైడ్లో హుక్స్ని స్టిచ్ చేసుకుని ఒకదాని మీద ఒకటి మనం ఈ విధంగా ప్లేస్ చేసుకుంటాం. ఈ విధంగా చాలా ఈజీగా మనం హుక్ అండ్ ఐ పట్టీని స్టిచ్ చేసుకోవచ్చు. బిగినర్స్కి ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.